ఇక నిన్న పైపింగ్లు అయితే వేసినాం కదా, ఇంకా అయిపోయింది. ఇలా అయితే స్లాబ్ పడుతుంది. అది ఇదంతా రెడీమిక్స్ స్లాబ్ అనమాట. రెడీమిక్స్ అనేది ఎలా చేస్తారంటే ఇలా పైప్ సెట్ చేసుకుంటారు అనమాట. ఇలా పైప్ సెట్ చేసుకొని కింద నుంచి కాంక్రీట్ అన్నది ఇప్పుడు ట్యాంకర్ వచ్చింది కదా, ఆ ట్యాంకర్ అన్నది దాంట్లో పోస్తుంది. అది ఏం చేస్తే పైకి పంప్ చేస్తుంది. ఇలా పైప్ సెట్ చేసుకున్నారు, ఐరన్ పైప్ ఒకటి ఇలా పైప్ సెట్ చేసుకున్నారు. అది పైనుంచి ఇలా వచ్చింది, సేమ్ మన పంపింగ్ లాగా ఇలా పంపింగ్ ఇలా వస్తుంది అనమాట. పైన సెట్ చేసుకున్నారు. ఇది ఏం చేస్తారంటే ఇక అలా అక్కడ ఉంది కదా, దాన్ని పెట్టేసుకుంటారు అనమాట. పెట్టేసుకొని సేమ్ ఇంకా అది కింద నుంచి దీంట్లో కాంక్రీట్ తీసుకొచ్చి డైరెక్ట్ దాంట్లో పోస్తే అది పైకి పంప్ చేస్తుంటుంది. ఇలా పైకి పంప్ చేసేసి మొత్తం ఫిల్ చేస్తుంది అనమాట. ఇది చాలా చాలా తొందరగా అయిపోతుంది స్లాబ్ కూడా. కానీ బండ్లు ఒక్కొక్కసారి ఏమవుతాయి అంటే ఇవి కాంక్రీట్ రెడీమిక్స్ కాంక్రీట్ బండ్లు అనేవి రావడం లేట్ అవుతాయి. దూరం నుంచి రావాలి కాబట్టి ఇది అవుట్స్కర్ట్స్లో అన్నా ఉంటాయి, అవి రావడం లేట్ అవుతుంది. సో దానివల్ల ఏమైందంటే కొంచెం లేట్ అవుతుంటుంది. బండి వచ్చి ఒకటి బండి వచ్చి మళ్ళీ ఇంకోసారి ఇంకో వెహికల్ రావడానికి టైం పడుతుంటుంది. ఇంకా అందులో ట్రాఫిక్ అని చూసుకుని వచ్చి లేట్ అవుతుంటుంది అనమాట. ఇదంతా రెడీమిక్స్ అనమాట. మనం వచ్చేసరికి కొంచెం లేట్ అయింది ఇవాళ మార్నింగ్. వచ్చేసరికి ఎంత పైప్ సెట్ చేసుకున్నారు సెట్ చేసుకున్నారు ఎలా పోస్తారో చూపిస్తాను ఫర్దర్గా. మనం ఏంటంటే మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఏంటంటే ఇప్పుడు ఈ పైపులు అన్ని ఊడకుండా వాళ్ళు ఏంటంటే కొంచెం కొద్దిగా రూడ్గా అక్కడిక్కడ వేస్తుంటారు అనమాట. పైపులు ఐరన్ పైపులు కదా, మన పైపులు డ్యామేజ్ కాకుండా మనం ఒక రోజు మనం ఇక్కడ ఉంటాం అనమాట ఈ రోజు. సో ఆడున్నప్పుడు ఏమైందంటే అన్ని పైపులు పగలకుండా ఏమైనా ఊడిపోకుండా చూసుకోవాలి. చూసుకుంటే అది ఉంటుంది. లేకపోతే ఊడిపోయినా అలాగే మా మాలు పోయినా సో ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మనం ఇక్కడ నిలబడి ఆయన పోకుండా కొద్దిగా చూసుకోవాలి. రెడీమిక్స్ వెహికల్ అయితే వచ్చింది, ఇంకా టైం పట్టిద్ది అనుకుంటా. మనం వచ్చేసరికి పైపింగ్ అంతా సెట్ చేసుకున్నారు బాగానే. ఏ పైపు ఒక్క పైపు కూడా డ్యామేజ్ కాకుండా వేసారు. చాలా వరకు అయితే మ్యాక్సిమం పగలగొట్ట పగలగొడుతుంటారు. అంటే వాళ్ళు కావాలనే చేయరు, ఇక వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోయేటప్పుడు ఏమైనా డ్యామేజ్ మిస్ అయ్యి ఐరన్ పైపులు కదా మిస్ అయ్యి మనం ప్లాస్టిక్ పైపుల మీద పెడితే ఖరాబ్ అవుతాయి కాబట్టి.
ఇప్పుడే అనుకున్నానో లేదో అప్పుడే మనోళ్ళు వాళ్ళ ప్రతాపం చూపించి పైప్ అయితే పగలగొట్టిర్రు. సో దాన్ని మళ్ళీ జాయిన్ చేసి వేయటం అన్నది చాలా రిస్కీ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ కాంక్రీట్ పడ్డది దాంట్లో. అట్ the same time ఏమైందంటే నేను చూసుకున్నాను, చూసుకోవాలి వాళ్ళు కనీసం అది పగలగొట్టినా కూడా చెప్పలేదు. చెప్పకపోయేసరికి నేను ఎందుకు నేను అన్నీ చెక్ చేసుకుంటున్నప్పుడు ఆడ పగిలిపోయింది. సో పగిలిపోయింది చూసి ఎమ్మటే అప్పటికప్పుడు ఇక పైప్ తీసుకొచ్చేసి కప్లింగ్ తీసుకొచ్చి ఒకసారి పైప్ వేసిన తర్వాత మళ్ళీ జాయింట్ పెట్టడం అంటే కొంచెం రిస్కీ ఉంటుంది. ఎందుకంటే అన్నీ మనం బైండింగ్ వైర్తో కట్టేసాం కాబట్టి పైపు జరగదు, మన కన్వీనియంట్గా ఎటంటే అటు జరగదు అనమాట. సో దాన్ని మళ్ళీ సెట్ చేయడం అన్నది కొంచెం అక్కడ అందరూ వాళ్ళ పని వాళ్ళు ఉంటుంది, మంచిగా హడావుడి హడావుడి ఉంటుంది, ఎవరో వాళ్ళు అటు తోస్తారు అటు ఇటు నడుస్తుంటారు కాబట్టి ఇబ్బంది అనిపిస్తుంది. సో ఆడ పెట్టడం అనేది పెద్ద టాస్కే ఉండే.
సో ఎందుకంటే ఇంత చికాకు అండి ఇది, ఇక్కడ స్లాబ్లో పైప్ పగలటం అంటే పెద్ద అంత చికాకు ఇంకోటి ఉండదు స్లాబ్ మీద. అది మళ్ళీ స్లాబ్ పడేటప్పుడు అంతమంది జనం ఉన్నప్పుడు అంత పగిలితే దాన్ని మనం కష్టంగా ఉంటుంది. అలా ఇలా చేసి సెట్ చేసేసాను.
ఇప్పుడే పైప్ పగిలితే సెట్ చేశాను. ఇక్కడ చూడండి ముగ్గురు మహానుభావులు దున్నపోతులు ఉన్నట్టే ఉన్నారు. ఒక్కొక్కడు ఇంత మళ్ళీ ఆ పైప్ మీద నిలబడ్డారు. అందరూ వచ్చి ఆ పైప్ మీద నిలబడ్డారు, పక్కన ప్లేస్ లేనట్టు. ఎటు నిలబడ్డారు చూడండి పైప్ మీద, మొత్తం కరెక్ట్ పైప్ మీద నిలబడ్డారు. ఏదో వాళ్ళని ఏదో అక్కడ కూర్చోబెట్టినట్టు ఆడనే నిలబడాలని చెప్పినట్టుగా. ఇలాంటప్పుడు పిచ్చి కోపం వస్తుంది. పైప్ పగిలితే మన పరిస్థితి ఏముంది, వాళ్ళు ఇలా చేసుకొని పోతారు పని, మనకు ఉంటుంది రేపు. వాళ్ళు ఒక రోజు పని, మనకి రేపు ఆ కందులో వైర్ వచ్చేటప్పుడు కానీ అలా వచ్చినప్పుడు కానీ ఇంత పని ఉంటుందంటే అంత వర్క్ అంత నరకం వల్ల ఉంటుంది.
ఒక సైడ్ కంప్లీట్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ బండి లేట్ అయింది. సో ఇంతవరకు అయితే అయిపోయింది. ఇది కొంచెం బ్యాలెన్స్ ఉంది, ఇది కూడా అవుతుంది, బండి వస్తుంది.